సో హాయ్ గైస్, సోషల్ మీడియాలో Jr NTR అన్ననైతే పచ్చి బూతులు అయితే తిడుతున్నారని చెప్పుకోవచ్చు. సో ఎన్టీఆర్ అన్న ఫ్యాన్స్ ఊకుంటారా? ఈసారి అయితే ఇంటి వరకు అయితే వెళ్ళారని చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు MLA ఉన్న తనైతే మన ఎన్టీఆర్ అన్న గురించి తప్పుగా మాట్లాడి అని మన Jr NTR అన్న ఫ్యాన్స్ వచ్చేసరికి ఇంటికి వెళ్ళి దందా అయితే చేసిందని చెప్పుకోవచ్చు. ఇంటినైతే ఊచకోత అరాచకం అయితే చేసిందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఎన్టీఆర్ అన్న ఫ్యాన్స్ అయితే అస్సలకి పెట్టుకోకూడదు అని చెప్పుకోవచ్చు. అలానే సోషల్ మీడియాలో అయితే చాలా ఘోరంగా మన Jr NTR అన్న అయితే తిడుతున్నారు. దీనికి కారణం ఏంటంటే మన ఎన్టీఆర్ అన్న వార్ 2 సినిమాలో ఎందుకు నటించిండు, ఎందుకంటే అయాన్ ముఖర్జీ వచ్చేసరికి Jr NTR అన్ననైతే సరిగా అయితే చూపేయలేదని చెప్పుకోవచ్చు. ఆ విఎఫ్ఎక్స్ బాడీ కావచ్చు, ఇంకా ఎన్టీఆర్ అన్న తన లుక్స్ కావచ్చు సరిగా అయితే చూపించలేదు. ఎన్టీఆర్ అన్న ఫ్యాన్స్కి నచ్చలేదు, కొంతమంది ఆడియన్స్ కూడా నచ్చలేదు అని చెప్పుకోవచ్చు. ఇంకా వార్ 2 కలెక్షన్ అయితే దారుణంగా అయితే వస్తుందని చెప్పుకోవచ్చు. అందుకోసం ఎన్టీఆర్ అన్న ఎందుకు నటించిండు, బాలీవుడ్లో ఒక మార్కెట్ క్రియేట్ చేసుకోవాలని నటించిండా, లేకపోతే డబ్బుల కోసం నటించిండా, అస్సలకి అర్థం కావట్లే. కానీ నటించడం వేస్ట్ అని ఇప్పుడైతే ఎన్టీఆర్ అన్న ఫ్యాన్స్ అయితే బాధపడుతున్నారు. కొంతమంది యాంటీ ఫ్యాన్స్ అయితే ట్రోల్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. సో మన Jr NTR అన్న వార్ 2 సినిమాలో నటించడం మీద మీ ఒపీనియన్ ఏంటి అనేది కామెంట్ చేయండి. నాకు అడిగితే అసలుకి నటించకపోయి ఉంటే బాగుండేదేమో అనిపించింది. ఎందుకంటే Jr NTR అన్న బ్యాక్ టు బ్యాక్ డే 1 100 కోట్ల గ్రాస్ కొట్టిండు ఆర్ఆర్ఆర్ దేవర సినిమాతో. కానీ మన వార్ 2 మోస్ట్ యాంటిసిపేటెడ్, అది కూడా సీక్వెల్ సినిమాతో కూడా కొట్టలేకపోయారు. విత్ ఇద్దరు స్టారీస్ ఉన్నా, అంటే ఇద్దరు స్టార్ హీరోస్ ఉన్నా కూడా కొట్టలేకపోయారు. అర్థం చేసుకోండి ఏ లెవెల్లో నెగిటివిటీ వచ్చిందో, ఎన్టీఆర్ అన్నని ఏ విధంగా పచ్చి బూతులు తిడుతున్నారో, ఏ విధంగా నెగిటివిటీ రివ్యూస్ వచ్చిందో మీ ఇమాజినేషన్కి వదిలేస్తుందా. ఇంకా అలానే నాగవంశి చాలా అంటే చాలా నష్టమైతే పోయిందని చెప్పుకోవచ్చు. నాగవంశి వచ్చేసరికి మన తెలుగు స్టేట్లో ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో 93 కోట్ల బిజినెస్ అయితే జరుపుకుండు, అంటే తీసుకుండు ప్రొడ్యూసర్కి. కానీ ఇప్పటివరకు అయితే వార్ 2 సినిమా 35 కోట్ల షేర్ మాత్రమే అయితే కలెక్ట్ చేసిందని చెప్పుకోవచ్చు. అయినా ఇంకా ఎక్కువ కలెక్ట్ అయితే రావట్లేదు, డ్రాప్ అయిపోయిందని చెప్పుకోవచ్చు. చాలా నష్టం వచ్చే అవకాశం అయితే ఉందని చెప్పుకోవచ్చు. మన తెలుగు నుంచి 50 కోట్ల నష్టం మన వార్ 2 సినిమాకి అయితే వస్తుందని చెప్పుకోవచ్చు. అలా ఎన్టీఆర్ అన్నని, అలానే మన నాగవంశి వచ్చేసరికి ఎటు వెళ్ళిపోయిండు, బయట దేశాన్ని బయట కంట్రీకి వెళ్ళిపోయిండు, ప్రొడ్యూసర్ చాలా నష్టంలో ఉన్నారు. ఇంకా నాగవంశి గారు వచ్చేసరికి దీనికన్నా ముందు వచ్చిన కింగ్డమ్ మూవీతో చాలా నష్టం చూసిండు, ఇప్పుడు ఈ సినిమాతో నష్టం చూసిండని చాలా మంది మన నాగవంశి తన మాట్లాడిన మాటల్ని ట్రోల్ చేస్తున్నారు. ఎందుకంటే ఎన్టీఆర్ అన్నని ఇప్పటి వరకు ఈ డైరెక్టర్ చూపించినంత మంచిగా ఏ డైరెక్టర్ చూపించలేదు, అంత హైప్ ఎక్కించా, ఇంకా నీకే నష్టం వచ్చింది, ఎన్టీఆర్ అన్నని ట్రోల్ చేస్తున్నారు ఏంటి అని నాగవంశిని చేసుకుంటున్నారు, ఎన్టీఆర్ అన్నని అయితే వేసుకుంటున్నారు అని చెప్పుకోవచ్చు. కానీ వాటి సినిమా బాలీవుడ్లో అయితే బాగానే కనెక్ట్ చేసింది. ఎందుకు బాగా కలెక్ట్ చేసిందంటే హృతిక్ రోషన్ క్రేజ్ స్టామినా వల్ల. కానీ మన తెలిసినట్లు ఎన్టీఆర్ అన్నకి లేదా అని కూడా ట్రోల్ చేస్తున్నారు. సో ఇప్పటి వరకు వార్ 2 సినిమా వరల్డ్ వైడ్ గా చెప్పేస్తున్నా 215 కోట్ల గ్రాస్ షేర్ వచ్చేసరికి 93 కోట్ల షేర్ అయితే దాటిందని చెప్పుకోవచ్చు. సో అర్థం చేసుకోండి, ఈ సినిమా హిట్ అవ్వాలంటే ఇంకా 200 20 కోట్ల షేర్ అయితే వసూలు చేయాలి. గ్రాస్ వచ్చేసరికి 450 కోట్ల గ్రాస్ పైన వసూలు చేయాలి. ఇంకా కూలీ విషయానికి వచ్చేసరికి నిజం చెప్తున్నా, విత్ ఇన్ ఫ్లాప్ టాక్తో ఒక రేంజ్ బాక్స్ ఆఫీస్ అయితే సునామీ బాక్స్ ఆఫీస్ అయితే చుక్కలు చూపిస్తున్నాడు మన సూపర్ స్టార్ రజనీకాంత్ గారు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పటి వరకు కూలీ సినిమా 325 కోట్ల గ్రాస్ షేర్ వచ్చేసరికి 165 కోట్ల షేర్ అయితే కలెక్ట్ చేయడం అయితే జరిగింది అని చెప్పుకోవచ్చు. ఇంకా ఈ సినిమా హిట్ అవ్వాలంటే 140 కోట్ల షేర్ కలెక్ట్ చేస్తే హిట్ అవుతుంది, పక్కా హిట్ అవుతుంది, నో డౌట్ అని చెప్పుకోవచ్చు. ఈ రోజు కలెక్షన్ ఎక్కువ వచ్చే అవకాశం అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఓవర్సీస్ లో తమిళనాడులో, కేరళ, కర్ణాటక, ఇంకా నార్త్ మన తెలుగు స్టేట్ లో అయితే బీభత్సంగా గ్రో అయితే చూపిస్తుంది కూలీ cinema with in flop talk. అర్థం చేసుకోండి సూపర్ స్టార్ క్రేజ్ ఏ లెవెల్ ఉంది. అలానే Jr NTR అని ఎందుకు ట్రోల్ చేస్తున్నారు, నాగవంశిని ఎందుకు ట్రోల్ చేస్తున్నారు సోషల్ మీడియాలో, అర్థమైంది అనుకుంటున్నా. సో దీని మీద మీ ఒపీనియన్ ఏంటి, వార్ 2 విఎస్ కూలీ కలెక్షన్ మీద? అలానే ఎన్టీఆర్ అని నాగవంశిని ట్రోల్ చేయడానికి కారణం, అలానే మన ఎన్టీఆర్ అన్న ఫ్యాన్స్ MLA ఇంటి మీద అయితే దందా అయితే చేసారు అనుకోవచ్చు. ఎందుకంటే కొంచెం పచ్చి బూతులు కొంచెం గలీజ్గా మాట్లాడారని దందా చేసారు. కానీ అది నేను కాదు, సారీ ఎన్టీఆర్ అన్న ఫ్యాన్స్ కానీ MLA గారు అయితే చెప్పడం అయితే జరిగింది. ఈ టాపిక్ మీద మీ ఒపీనియన్ అనేది జెన్యున్గా అయితే కామెంట్ బాక్స్ లో అయితే షేర్ చేయండి. బాయ్, మరి నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Thank you.